Tirupati లో తరతరాల రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి ఇక కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి బీజేపీలోకి ఎంట్రీ ఇచ్చారు. Tirupati నియోజకవర్గ పరిధిలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని, గుర్తింపును, ప్రజల మన్ననలను సంపాదించుకున్న నవీన్ కుమార్ రెడ్డి టీటీడీలో జరుగుతున్న నిధుల దుర్వినియోగంపై, భక్తులకు కలుగుతున్న అసౌకర్యాలపై శ్రీవారి భక్తునిగా, స్థానికునిగా నిరంతరం ప్రశ్నిస్తూ, శ్రీవారి నిధులను సంరక్షిస్తూ, అలాగే Tirupati నగర ప్రజలు ఎదుర్కొంటున్న అనేక ప్రజా సమస్యలపై నిరంతరం రాజీలేని పోరాటం చేస్తున్న సీనియర్ కాంగ్రెస్ నేత ఆ పార్టీకి ఏకంగా గుడ్ బై చెప్పారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత రాజంపేట పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సమక్షంలో B J P national joint general secretary organisation, అలాగే ఏపీ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ శివప్రకాష్ బీజేపీ కండువా కప్పి నవీన్ కుమార్ రెడ్డిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుదీర్ఘ రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి నవీన్ బీజేపీ కుటుంబ సభ్యునిగా రావడం చాలా సంతోషించదగ్గ విషయమన్నారు. వీరితో పాటు రాష్ట్ర సంఘటిత మంత్రి మధుకర్ మోహన్, బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గ సిట్టింగ్ ఎంపీ, అలాగే సిద్ధరాజు పార్లమెంట్ ఇన్ఛార్జ్, అన్నమయ్య జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు సాయి లోకేష్, రాష్ట్ర బీజేపీ నాయకులు కోల ఆనంద్, భానుప్రకాష్ రెడ్డి, నాగోతు రమేష్ నాయుడు తదితరులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తిరుమల శ్రీవారికి భక్తునిగా టీటీడీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై ప్రతినిత్యం ప్రశ్నిస్తూ వెంకన్న సంపదను సంరక్షిస్తూ నిరంతరం శ్రీవారికి సేవ చేస్తున్న నవీన్ బీజేపీలో చేరడం హర్షించదగ్గ విషయమన్నారు. అదే సందర్భంలో నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, దేశం కోసం ధర్మం కోసం అనే నినాదంతో భారతదేశ ప్రగతిని ప్రపంచ దేశాల్లో గర్వంగా చెప్పుకునేలా మూడవ స్థానానికి ఎదగాలన్న ఆకాంక్షతో కులమతాలకు, ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని కాంక్షిస్తూ బీజేపీలో చేరడం జరిగిందన్నారు. ఏపీలో ఐదు కోట్ల మంది ప్రజల తలరాతలు మారాలంటే ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా అధికారంలోకి రావాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ఏపీలోని అధికార పార్టీ నాయకుల అరాచకాలకు, అవినీతికి అడ్డు అదుపు లేకుండా పోయిందని, ప్రజాధనాన్ని, ప్రకృతి సంపదను కొల్లగొడుతున్నారని, రాబోయే ఎన్నికల్లో ప్రజలంతా కేంద్రంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో బీజేపీ హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోందని, అలాగే ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిని అఖండ మెజారిటీతో గెలిపించేందుకు అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. కేంద్ర బీజేపీ సీనియర్ నాయకులు శివప్రకాష్కు నవీన్ శ్రీవారి చిత్రపటాన్ని, ప్రసాదాలను అందించి శాలువతో సత్కరించారు. బీజేపీ అధిష్టానం ఆదేశాల మేరకు కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలతో మమేకమై పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని నవీన్ కుమార్ రెడ్డి తెలియజేశారు.